హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మనం చేసుకోవాలంటే ఒక గ్లాసు
రాగి దోశ.
Can't answer the question yet. I'll tell you uh, in a matter of weeks, maybe less.
ఒక గ్లాసు రాగి పిండి,
But we, we made a lot of progress. And as you know, we put a fifty percent tariff on India purchase of oil from Russia.
ఒకటి Bombay రవ్వ అండి,
Uh, so I don't know if that had anything to do with it.
ఇది కూడా ఒక glass రవ్వ.
Now they're paying fifty percent tariff.
ఇది కలుపుతున్న
Yes, yeah, yeah. We're using so much secondary.
ఈ మూడు, ఒకటి రాగి పిండి, ఒకటి బొంబాయి రవ్వ, ఒకటైతే ఇది.
Is he
ఈ మూడు కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి.
I could ask you that question.
Hi friends, నేను చెప్పాను కదా ఇంతకుముందు, ఇదైతే గంట సేపు నానబెట్టుకొని మిక్సీలో వేసుకొని ఆడిచ్చి ఇప్పుడైతే దోశ వేస్తున్నా చూడండి. చాలా బాగుంటుంది, మీరు కూడా చేసుకొని తినండి. నేను ఎట్లా చెప్పానో మీరు అట్లా ట్రై చేయండి, తప్పకుండా వస్తుంది. చాలా బాగుంటుంది రాగి రోటి. దాంట్లోకి టమాటా పచ్చడి చాలా చాలా బాగుంటుంది. నూనె గిట్లా ఏం వేస్తలేను, మీరు కూడా చేసుకొని తినండి. అప్పుడప్పుడే అవుతుందండి, మనం టిఫిన్ తెచ్చుకోవాలి నానబెట్టుకోవాలని అవసరం ఏం లేదు. అదో గ్లాస్ అదో గ్లాస్ వేసుకొని నానబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత మిక్సీ పట్టుకొని ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉంచిన తర్వాత దోశ వేస్తే వస్తుంది రాగి దోశ. ఎంత బాగా వస్తుందో చూ చూసారండి ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చింది, మెత్త మెత్తగా రెండు చాలా బాగా వచ్చినాయి. ఈరోజు అయితే టిఫిన్ ఇదే, మీరు కూడా చేసుకొని తినండి.